నమస్తే, welcome to NTV Global roundup. ఈశాన్య అమెరికాను తీవ్ర మంచు తుఫాను తాకింది. దీంతో చాలా చోట్ల భారీగా హిమపాతం రికార్డైంది. కొన్ని పట్టణాల్లో దాదాపు అడుగు మందాన మంచు కురిసింది. ఫలితంగా ప్రయాణికులకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. పాఠశాలలు మూతపడ్డాయి. న్యూయార్క్, మసాచుసెట్స్, పెన్సిల్వేనియా ప్రాంతాల్లో కేవలం ఆన్లైన్ క్లాసులు మాత్రమే నిర్వహిస్తున్నారు. గత 2 ఏళ్లలో ఇలాంటి మంచు తుఫాను చూడలేదని స్థానికులు చెబుతున్నారు. ఈ తుఫాన్ కారణంగా పెన్సిల్వేనియాలోని ఒక స్నోమొబైలర్ ప్రాణాలు కోల్పోయాడు. ఈ రాష్ట్రంలో 1,50,000 కుటుంబాలు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ప్రభావిత ప్రాంతాల్లో దాదాపు 5 కోట్ల మంది ఇబ్బంది పడుతున్నట్లు అధికారులు వెల్లడించారు. కొన్ని రాష్ట్రాల్లో భారీ వాహనాలు రోడ్లపై ప్రయాణించడానికి నిషేధించారు. న్యూయార్క్, బోస్టన్లలో దాదాపు 1200 విమానాలు రద్దయ్యాయి. మరో 2700 విమాన సర్వీసులు జాప్యం ఏర్పడింది. గత వారం జరిగిన పాకిస్తాన్ సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీకి పూర్తి మెజారిటీ రాకపోవడంతో రాజకీయ ప్రతిష్టంభన ఏర్పడిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్కు చెందిన PMLN party కీలక నిర్ణయం తీసుకుంది. సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు 6 పార్టీలు అంగీకరించాయి. అయితే ప్రధాన అభ్యర్థిగా షెహబాజ్ షరీఫ్ను నియమిస్తూ PMLN party అధినేత నవాజ్ షరీఫ్ నిర్ణయం తీసుకున్నారు. మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ తమ్ముడే షెహబాజ్ షరీఫ్. పాక్ అధ్యక్షుడిగా జర్దారీ బాధ్యతలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ఇక పంజాబ్లో నవాజ్ కూతురు మరియం నవాజ్ సీఎంగా బాధ్యతలు చేపట్టనున్నారు. అత్యధిక సీట్లు గెలిచిన PTI ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో ఇమ్రాన్ మద్దతుదారులు 92 స్థానాల్లో గెలవగా PML 79, PPP 54 సీట్లు గెలుచుకున్నాయి. టెస్లా అధినేత ఎలన్ మస్క్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పుతిన్ ఒకవేళ యుక్రెయిన్ యుద్ధం నుంచి వెనక్కి తగ్గితే అప్పుడు అతన్ని హత్య చేసినా ఆశ్చర్యం లేదన్నారు. సోమవారం ఓ ఫోరంలో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. యుక్రెయిన్తో జరుగుతున్న యుద్ధంలో పుతిన్ ఓడిపోడని మస్క్ స్పష్టం చేశారు. యుద్ధంతో సతమతమవుతున్న యుక్రెయిన్కు మరింత సహాయాన్ని అందించాలని సెనేట్లోని బిల్లు పెట్టిన నేపథ్యంలో మస్క్ ఈ వ్యాఖ్యలు చేశారు. బిల్లుకు మద్దతు ఇవ్వడం అంటే యుక్రెయిన్లో యుద్ధాన్ని పొడిగించడమే అని అంటున్నారు మస్క్. యుక్రెయిన్ వార్లో పుతిన్ ఓడిపోరన్న అభిప్రాయాలను మస్క్ స్పష్టం చేశారు. అలాగే యుక్రెయిన్ గెలుస్తుందనే కల్పిత ప్రపంచంలో ఉండవద్దన్నారు. ఒకవేళ రష్యాలో ప్రభుత్వం మారాలని భావిస్తే అప్పుడు దానికి తగిన వ్యక్తిని ఎన్నుకోవాలని, కానీ ఆ వ్యక్తి పుతిన్ కన్నా కఠిన వ్యక్తే అయ్యుంటాడని మస్క్ అన్నారు. ఎస్టోనియా ప్రధానమంత్రి కాజా కల్లాస్ను రష్యా వాంటెడ్ లిస్టులో చేర్చింది. నేరారోపణలకు సంబంధించి అంతర్గత మంత్రిత్వ శాఖ కోరిన వ్యక్తుల రిజిస్టార్లో కల్లాస్ పేరు కనిపించింది. సోవియట్ కాలం నాటి రెండో ప్రపంచ యుద్ధ స్మారకాలను తొలగించేందుకు కల్లాస్ ప్రయత్నాల నేపథ్యంలో రష్యా ఈ నిర్ణయం తీసుకుంది. అంతర్గత మంత్రిత్వ శాఖ ఒక విదేశీ నాయకుడి పేరు వాంటెడ్ లిస్టులో పెట్టడం ఇదే తొలిసారి. కల్లాస్ యుక్రెయిన్కు బలమైన మద్దతుదారుగా ఉన్నారు. యుక్రెయిన్ రష్యా మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న నేపథ్యంలో కల్లాస్ పేరును వాంటెడ్ లిస్టులో పెట్టడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఎస్టోనియా నాటో సభ్య దేశంగా ఉన్న సంగతి తెలిసిందే.
అమెరికాలోని కాలిఫోర్నియాలో భారత్కు చెందిన నలుగురు కుటుంబ సభ్యులు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. కాలిఫోర్నియాలోని శాన్ మాటియా కౌంటీలోని ఒక ఇంటిలో ఈ నలుగురు విగత జీవులుగా కనిపించారు. వీరిని భారతదేశంలోని కేరళగొల కొల్లంకా చెందిన 42 ఏళ్ల ఆనంద్ సుజిత్ హెన్రీ, అతని భార్య 40 ఏళ్ల అలిస్ ప్రియాంక, 4 ఏళ్ల వయసున్న కవలలు నోహ్ నాథన్లుగా గుర్తించారు. ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైన వివరాల ప్రకారం వీరంతా హీటర్ నుంచి వచ్చిన విషవాయువులు పీల్చిన కారణంగా మృతి చెంది ఉంటారని తెలుస్తుంది. మృతుడు ఆనంద్ కొల్లంలోని Fatima Mata national college principal professor G Henry కుమారుడు. ఆనంద్ ఇటీవలే గూగుల్లో ఉద్యోగానికి రాజీనామా చేసి తన కొత్త కంపెనీని ప్రారంభించారు.